Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. టిడిపి ప్రభుత్వం అధికారంలోకి రావాలని, అలాగే కావలి ఎమ్మెల్యేగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గెలవాలని, గెలిచాక కావలి నుండి తిరుమలకు పాదయాత్రగా బయలుదేరి వస్తాను అన్న కావలికి చెందిన ఉపాధ్యాయులు కంచర్ల మధుసూదన్ రావు కావలి కచేరీమిట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పాదయాత్రగా బయలుదేరారు. ఈ పాదయాత్రకు సంఘీభావం కావలి టీడీపీ నాయకులు, అభిమానులు, ఉపాధ్యాయులు హాజరయ్యారు. వంద రోజులు పూర్తి అయిన సందర్భంగా తన పాదయాత్ర ప్రారంభించాను అన్న మధుసూదన్ రావుతో మా C M D News chairman Madhubabu face to face.
T D P ప్రభుత్వం అధికారంలోకి రావాలని, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, అలాగే కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా కావాలని ఈరోజు కావలి నుండి తిరుమలకు పాదయాత్రగా బయలుదేరారు ఉపాధ్యాయులు. అలాగే కంచర్ల మధుసూదన్ రావు ఈరోజు కావలి నుంచి తిరుమలకు పెద్ద ఎత్తున కచేరిమిట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పాదయాత్రగా బయలుదేరారు. వారికి సంఘీభావం తెలిపేందుకు ఇక్కడ పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు అయితేనేమి, అభిమానులు అయితే పెద్ద పెద్ద ఎత్తున చేరుకొని వారికి సంఘీ ఉపాధ్యాయులు అలాగే చాలా మంది ఇక్కడ చేరుకొని వారికి సంఘీభావం తెలిపేందుకు ముందుకు వచ్చారు. వారు ఇక్కడ ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ పాదయాత్ర ఈ పాదయాత్ర ఎందుకు చేయాలని నిశ్చయించుకున్నారు?
కలియుగ వెంకటేశ్వర దైవము ఏది కోరుకుంటే ఆ కోరికల్ని తీరుస్తాడనే నమ్మకం మన అందరికీ, హిందువులందరికీ ఉంది. అదేవిధంగా గతంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు తలకంటగా ఉన్న ప్రభుత్వాన్ని పొయ్యి ఒక తెలుగుదేశం ప్రభుత్వం రావాలని కలియుగ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం. అదేవిధంగా ఉపాధ్యాయులకు, ఉద్యోగస్తులకు మేలు చేసే గవర్నమెంట్ రావాలని కోరుకున్నాం. అదేవిధంగా ఆ గవర్నమెంట్ వచ్చిన తరిమిల వంద రోజులు పూర్తి చేసిన సందర్భంగా, అదేవిధంగా కావలికి కావ్య కృష్ణారెడ్డి, దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచి కావలి అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే సందర్భంలో వంద రోజుల్లో పూర్తయిన సందర్భంగా వారికి కూడా దేవుడు మంచి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, ఆ కోరిక ఏదైతే కోరుకున్నామో కలియుగ దైవాన్ని ఆ కోరిక తీర్చినందుకు కృతజ్ఞత భావంగా ఏడు నుంచి కావలి నుంచి తిరుమలకు పాదయాత్ర చేస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఈ కావల్లో తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా ఉపాధ్యాయ ఉద్యోగ కార్మికులకి మంచి జరగాలని కోరుకుంటూ ఈ యాత్రని చేపట్టాం.
పాదయాత్రలో సుమారు ఎంతమంది పాల్గొనే అవకాశం?
ఈ పా పాదయాత్రలో దాదాపు ఒక వంద మంది ఇక్కడ నుంచి ఉపాధ్యాయుల, ఉద్యోగులు, ఉపాధ్యాయులు తిరుమలకు పాదయాత్ర చేస్తున్నారు.
పాదయాత్ర ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది? ఎన్ని రోజులకు మీరు తిరుమల చేరుకునే అవకాశం ఉంది?
పాదయాత్ర పన్నెండు పదకొండు కానీ పన్నెండు కానీ తిరుమలకి చేరుకుంటాం. ఆ తర్వాత ద- వెంకటేశ్వర స్వామి ద- దర్శనానంతరం తిరిగి ప- కావలికి చేరుకుంటాం.
అలాగే ఇక్కడ మరి కొ- కొంతమంది సీనియర్ టీడీపీ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ఆ, మధుసూదన్ రావు గారు ఈరోజు పాదయాత్ర చేపట్టారు, ఏ విధంగా చూస్తారు?
ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, ఈ కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా కావ్య కృష్ణారెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గెలవాలనే ఉద్దేశంతో మధు మొక్కుబడి మొక్కు మొక్కుకున్నాడు. అదేవిధంగా ఈరోజు ఆ మొక్కులో భాగంగా ఈరోజు కావలి నుంచి పాదయాత్రగా తిరుమలకు బయలుదేరారు. మధు యాత్ర విజయవంతం కావాలని, దారిలో ఎలాంటి అవాంతరాలు లేకుండా మంచి మ- మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అలాగే మరో టీడీపీ నాయకులు సోమశిల మాజీ చైర్మన్ మా కండ్లగుండ్ల మధుబాబు నాయుడు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు మధుసూదన్ రావు గారు ఈ పాదయాత్ర చేపట్టారు. ఎంతో మంది టీడీపీ అధికారంలోకి వచ్చాక ఎంతో మంది అంటే ఒక స్వతంత్రం వచ్చిన మాదిరిగా ఎంతో మంది పాదయాత్రలు అయితేనేమి, దేవుని మొక్కులు అయితేనే తీర్చుకున్నారు. ఈ రోజు వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఈ రోజు మధుసూదన్ రావు గారు ఈ యాత్ర ప్రారంభించారు, ఏ విధంగా చూస్తారు?
ఈరోజు మిత్రుడు కంచర్ల మధుసూదన్ రావు రాష్ట్ర ఉపాధ్యాయ టీడీపీ ప్యానల్ తరపున కార్యదర్శిగా ఉన్న వ్యక్తి ఈరోజు ఉపాధ్యాయులందరూ కూడా టీడీపీ రావాలని, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే గతంలో జరిగిన దౌర్జన్యాలు, గతంలో జరిగిన వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా ప్రభుత్వాన్ని నడిపారో ఈరోజు అలాంటి దుశ్చర్యలకి ఈరోజు మళ్ళా తిరిగి ప్రభుత్వం మారటానికి ప్రధాన కారణం ముఖ్యంగా ఉపాధ్యాయుల పాత్ర పెద్ద పాత్ర. దాంట్లో ఈరోజు కంచర్ల మధు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రావాలని, మన కావలికి ఒక మంచి శాసనసభ్యుడు, అందులో కాలేజీ రోజుల నుంచి కూడా ఆయన ఇక్కడ జవహర్ భారతి నుంచి వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఉండే ఉపాధ్యాయులు అందరూ కూడా మిత్రుడిగా ఉన్న వ్యక్తి, ఈరోజు ఆయన కూడా ఒక లెక్చరర్గా చేసిన వ్యక్తి ఈరోజు మన శాసనసభ్యుడు కావటం కావలికి నిజంగా మంచి పరిణామాలు. ఇటువంటి పరిణామాలు వచ్చిన సందర్భంలో వీటన్నిటికీ ఒక మొక్కుని మొక్కున్న సందర్భంలో కంచర్ల మధు మనకు అక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రావాలి, ఇక్కడ కావలి ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి గారు గెలవాలనే ఆ మొక్కుని ఈరోజు ఆయన వంద రోజుల పాలన అయిన తర్వాత ఈరోజు చేపట్టడం, ఈరోజు ఆయనకి వీళ్ళిద్దరికి కూడా అటు చంద్రబాబు నాయుడు గారికి ఇటు కృష్ణారెడ్డి గారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అదేవిధంగా వారికి ఎప్పుడు కూడా ప్రజలు తోడుగా ఉండేటట్టుగా వారికి మంచి భగవంతుడు ఆయన చేసే ఈ పాదయాత్రకి సంఘీభావంగా వారికి ఒక మంచి జరగాలనే ఉద్దేశంతో ఈరోజు కంచర్ల మధు ఈరోజు ప్రారంభించటం, ఉపాధ్యాయులందరూ కూడా మంచి మనసుతోటి ఈరోజు అందరూ పాదయాత్రలో పాల్గొనటం ఈ ప్రభుత్వానికి కూడా మంచి సూచన అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఆ, అలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, అలాగే కావలి అభివృద్ధి చెందాలంటే కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే కావాలనే ఉద్దేశంతో ఆయన మొక్కుకున్న మొక్కును ఈ రోజు పాదయాత్రగా బయలుదేరి తిరుమలకు చేరుకునే ఆ, ఎందుకు వాళ్ళు ఈరోజు పాదయాత్ర స్టార్ట్ చేశారు. వారు పాదయాత్ర విజయవంతం కావాలని చెప్పేసి తోటి మిత్రులు, శ్రేయభిలాషులు, టిడిపి నాయకులు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD News, కావలి నుండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.